Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము ముప్పై ఏడవ వచనం. కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చు బర్నబాను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. కుప్రాలో పుట్టినటువంటి లేవీయుడగు యోసేపు అనే ఒక మనుష్యుడున్నాడు. అతనికి అపోస్తులు పెట్టిన పేరు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చే బర్నబా అనే పేరును అతనికి పెట్టారు. అతడు మిగుల ఆస్తి గలవాడు. ఈ బర్నబాను గురించి మనము ఈ ఉదయకాలం ధ్యానము చేద్దాం. పేరుకు తగ్గట్లుగా బర్నబా జీవించాడు. ఈ ఉదయకాలం చాలా మంది పేర్లుంటాయి గాని పేరుకు తగ్గ జీవితము గాని పేరుకు తగ్గ బ్రతుకు గాని చాలా మందిలో కనబడతాడు. వారు పెట్టిన పేరును సార్థకం చేస్తున్నట్లుగా పేరుకు తగ్గట్లుగా అతడు జీవించాడు. బర్నబాను గూర్చినటువంటి అనేకమైనటువంటి ఉన్నతమైన అనుభవాలు ఈ అపోస్తుల గ్రంథములో మనము చూస్తాం. ఈ కడవరి సంఘము దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్న మనము మనందరము కూడా బర్నబా లాంటి జీవితము కలిగి ఈ కడవరి సంఘములో అలాంటి వారిని దేవుడు లేవనెత్తాలని మనందరం కూడా ప్రార్థన చేయాలి. బర్నబాలో ఉన్నటువంటి శ్రేష్టమైన అనుభవాలు జ్ఞాపకం చేసుకుందాం. అతడు మిగుల ఆస్తి గలవాడు, చాలా ధనవంతుడు. సహజంగా ధనవంతులు ఎవరితో కలవరు, ఎవరి ముందు కూడా వారు తల వంచరు. ధనవంతుడయ్యుండి కూడా తన భూమినంతా అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి అపోస్తులను వెంబడించిన వాడు. ఇతడు కూడా అపోస్తులుగా పిలువబడ్డాడు. అతడు దాతృత్వము కలిగిన వాడు. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని పరిచర్య కొరకు, దేవుని సేవ కొరకు అతడు ఎంతో దాతృత్వం కలిగిన వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఈ రోజు ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించి ఈ రోజు ఉన్నతమైన స్థితిలోనికి మనల్ని నడిపించిన దేవుడు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈవులు, ఈ పరిస్థితులన్నీ ప్రభు ఇచ్చినాయి. మరి ప్రభు పరిచర్య కొరకు, దేవుని రాజ్య సువార్త కొరకు మనము మన కుటుంబాలు ఎలాగుంటూ ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈ బర్నబా త్యాగపూరితమైన దాతృత్వం కలిగిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. రెండవదిగా ఈ బర్నబాలో ఉన్నటువంటి మరొక అనుభవము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుదాం. అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను గాని అతడు శిష్యుడని నమ్మక అందరును అతనికి భయపడిరి. అయితే బర్నబా అతన్ని దగ్గరకు తీసి అపోస్తుల యొద్దకును తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచిననియు ప్రభు అతనితో మాట్లాడిననియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించిననియు వారికి వివరముగా తెలియపరిచి. ఇతడు పౌలును అపోస్తుల దగ్గరికి నడిపించా. పౌలు అంటే ఆ రోజుల్లో చాలా మంది భయపడిపోయేవారు. అతడు సౌలుగా ఉన్నప్పుడు ఎంత క్రూరంగా ప్రవర్తించాడో, సంఘానికి ఎంత నష్టము చేశాడో, ఆదిమ సంఘములో ఉన్న వారందరూ అతను బాధితులే. కనుక అందరూ భయపడుతూ ఉన్నప్పుడు బర్నబా ఆ పౌలును అపోస్తుల దగ్గరికి తీసుకొచ్చాడు. మీరు అనుకున్నట్లుగా అతని స్వభావం ఇదివరకులాగా లేదు. అతన్ని ప్రభు దర్శించాడు, అతడు మారు మనసు పొందాడు, అతడు ప్రభు కొరకు ధైర్యంగా ఆయన నామాన్ని బోధిస్తున్నాడని ఇక్కడ బర్నబా పౌలు గారిని అపోస్తుల దగ్గరికి తీసుకొచ్చాడు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన సత్యం ఏంటంటే ఈ యొక్క బర్నబా అనేక మందిని దేవుని యొద్దకు నడిపించేవాడు. పౌలు గారు అంత పరిచర్య చేయడానికి కారణం బర్నబా. దక్షిణ కొరియాలో ఉన్నటువంటి పాల్ యాంగ్షో గారు అద్భుతమైన సేవను చేయడానికి ఒక చిన్న పిల్ల అతన్ని ప్రభు యొద్దకు నడిపించి, మనం అనేక మందిని నడిపించే వారు ఉంటున్నామా? ఎవరైనా కొత్త వారు వస్తే నాకు ఈ స్థానం ఉండదేమోనని ఈరోజు చాలా మంది క్రొత్త వారిని రానివ్వట్లేదు. దేవుని పిల్లలమైన మనందరము కూడా అనేక మందిని ప్రభు యొద్దకు తీసుకొచ్చేవారు. అనేక మంది లోకములో శ్రమలలో, కష్టాలలో, బాధల్లో, ఇబ్బందులలో, అనేకమైన ప్రతికూలత పరిస్థితుల్లో నలిగిపోతున్న వారిని మనం ప్రభు యొద్దకు నడిపించేవారుగా ఉండాలి. బర్నబా పౌలు గారిని అపోస్తుల యొద్దకు తీసుకొచ్చి అతడు కనబడడు గాని పౌలు సేవే కనబడుతుంది. అందరము కూడా అనేక మందిని దేవుని యొద్దకు నడిపించేవారుగా, పరిచర్యకు సహకారులుగా ఉండాలనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. బర్నబాలో ఉన్న మరొక అనుభవము అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి చదువుదాం. వారిని గూర్చిన సమాచారము యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువుని స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించి, అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతో నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. ఈ బర్నబాలో ఉన్న మరొక అనుభవం ఏంటంటే అతను పేరులోనే ఉంది హెచ్చరిక పుత్రుడు. అతడు సంఘములో ఉన్న వారందరినీ, పెద్దవారైనా చిన్నవారైనా, వాక్యానికి విరుద్ధంగా సంఘానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు వారిని హెచ్చరించేవాడు, అంటే గద్దించేవాడు. మీరు వెళ్తున్న మార్గం సరైనది కాదు, మీరు చేస్తున్న పని సరైనది కాదు. ఈ రోజు ఎక్కడ చూసినా గద్దింపు లేదు. హెచ్చరించవలసిన వారమై ఉన్నాం, గద్దించవలసిన వారమై ఉన్నాం. ఉదయకాలం గద్దిస్తే రారేమో, గద్దిస్తే వెళ్ళిపోతారేమో అని గద్దించలేకపోతూ ఉన్నారు. కానీ కడవరి సంఘములో వారు నాశనానికి వెళ్ళకూడదు అని అంటే ఖచ్చితంగా మనం గద్దించాలి. దావీదు అంటాడు నూట నలభై ఒకటవ సంకీర్తన ఐదవ చరణంలో, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక అని దావీదు అంటాడు. మనల్ని గద్దించటము ద్వారా మన జీవితాలు సరిచేయబడతాయి, మన ప్రవర్తన సరిచేయబడుతుంది. గద్దింపు మనకి మేలునే చేస్తుంది. ఇతరులో ఉన్న మరొక అనుభవం ఏంటంటే ప్రతి వారిని గద్దించేవాడు, ప్రతి వారిని హెచ్చరించేవాడు, వారు ఏమనుకుంటారో అని ఆలోచించేవాడు కాదు, కానీ వారి లోపాన్ని ఎత్తిపట్టి చూపించేవాడు. సహోదరి సహోదరుడా, సంఘానికి గాని దైవజనుడికి గాని దేవుని పరిచర్యకు గాని ఎవరైనా వ్యతిరేకంగా గాని వ్యతిరేకంగా మాట్లాడినా మనం చూచి చూడనట్టు పోతున్నాం గాని మనం వారిని గద్దించలేకపోతూ ఉన్నాం. ఈరోజు బర్నబా లాంటి మనస్సు దేవుడు మనకి ఇవ్వాలని మనందరము ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, ఆ పేరుకు మరొక అర్థం ఏంటంటే ఆదరణ పుత్రుడు. బర్నబా ప్రతి ఒక్కరిని కూడా గద్దించడమే కాకుండా వారి కష్టములో, వారి బాధలో, వారి యొక్క దీనస్థితిలో అతడు వారిని ఆదరించేవాడు, అంటే ప్రేమ చూపించేవాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రతి వారి ఎడల కూడా దైవకమైన ప్రేమను మనం చూపించాం. చెప్పేవారే గాని ప్రేమించేవారు, ప్రేమను చూపించేవారు, ఇంకా చెప్పాలంటే క్రియల్లో దాన్ని చూపించేవారు కరువైపోతున్న ఈ కాలంలో బర్నబా లాంటి మనస్సును మనము కలిగి ఉండి మనము దేవుని సువార్తకు, దైవజనుడికి, సంఘానికి మనము నమ్మకమైన వారుగా, సహకారులుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాము. ఈ బర్నబా ఆది అపోస్తులతో కలిసి ఎంతో ప్రయాసపడ్డాడు, ఎన్నో శ్రమలను అనుభవించాడు. సంఘ క్షేమము కొరకు, అనేక ఆత్మల రక్షణ కొరకు తాను ఎంతో ప్రయాసపడ్డాడు. అట్టి స్వభావాన్ని మనం కలిగి ప్రభు కొరకు జీవిందాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ఆది అపోస్తుల అనుభవాలలో నుండి అనేకమైన విషయాలు మాకు మీరు నేర్పిస్తున్నందుకే వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వాక్యానుసారమైన జీవితాలు కలిగి మమ్మల్ని మేము కట్టుకుంటూ మీ రాకడకు మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచగలిగిన కృప మాకందరికీ దయచేయండి. బర్నబా కలిగిన అనుభవాలు ఈ కడవరి సంఘములో ఉన్న మా అందరికీ మీరు దయచేయమని, మీరే మమ్మల్ని అందరినీ బలపరచమని, అట్టి కృప మాకందరికీ దయచేయమని ఈ ఉదయకాలము ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరినీ, బలహీనులైన వారిని, జ్వరాలతో పీడింపబడుతున్న వారిని మీరే ఇప్పుడే ముట్టి స్వస్థపరచు. వారికి ఉన్న ప్రతి బంధకాలను, ప్రతి ఒక్క బలహీనతల నుండి యేసు నామములో విడుదలను కలుగచేసి సంపూర్ణ స్వస్థతనిచ్చి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.